Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చి పప్పు చెకోడీలు అండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి, ఎక్కడ పాడవవు. ముందుగా దానికోసము శనగపప్పుని ఒక 2 గంటల సేపు నానబెట్టుకోండి. ఇలాగ ఉండాలి నానిపోయి. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్ మీద వేసుకొని వాటర్ అంతా డ్రై అయ్యే వరకు ఆరబెట్టుకొని పక్క తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పిండి చూసుకుందాము. ఈ చెకోడీలకి మనము 2 కప్పుల బియ్యం పిండి తీసుకుంటే 1 కప్పు మైదా తీసుకోవాలి. బియ్యం పిండిలో సగం మైదా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం కలిపేసి పక్కకు పెట్టుకుందాము. ఉట్టి బియ్యం పిండితో అయితే ఈ chegodilu అన్నవి ఇరిగిపోతాయండి, చేయడానికి రావు. అందుకనే బైండింగ్ కోసమైనా మీరు మైదా తప్పకుండా తీసుకోవాలి. స్వీట్ షాప్లో అయితే వాళ్ళు ఉట్టి మైదాతో చేస్తారు. అలా కాకుండా బియ్యం పిండి కూడా కలిపి చేసుకోండి, కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి క్రిస్పీగా. ఇప్పుడు ఎసరు పెట్టుకుందామండి. ఒక మందపాటి ఏమైనా కడాయి పెట్టుకోండి, మందంగా ఉన్నది పెట్టుకోండి, లేకపోతే అడుగంటుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో ఎంత మీరు బియ్యం పిండి మైదా కలిపి తీసుకున్నాం మనం, 3 కప్పులు అయింది కదా, 3 కప్పులు వాటర్ తీసుకున్నాను. ఇందులోనే సాల్ట్, ఒక 2 స్పూన్లు ఆయిల్, ఇంకా కొద్దిగా కారం వేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకున్నాను, కొద్దిగా కలర్ఫుల్గా వస్తాయని. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవుతుంది కదా, ఈ బాయిల్ అయిన టైంలో మనము ముందుగా బియ్యం పిండి మైదాని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుందాము. పిండి అంతా మొత్తం వేసేసి గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ పిండి కలిపే అంతసేపు సిమ్లో పెట్టుకొని మంచిగా ఈ వాటర్లో ఈ పిండి కలిసేటట్టుగా కలుపుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి గ్యాస్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారే వరకు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కూడా వేడి వేడినే ఉందండి. నేను వేరే ఒక ప్లేట్లో తీసుకున్నాను, వేడిగా ఉందని. మొత్తం చల్లారే వరకు పెట్టకుండా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే దీన్ని కలుపుకుందాము. మీకు చేతులు కాలుతున్నాయని అనిపిస్తే చేతిని ఇలాగా వాటర్లో తడుపుకుంటూ కలిపారనుకోండి, చేతులు కాలవు. కానీ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మీరు దీన్ని కలుపుకోవాలి, ఎందుకంటే అక్కడక్కడ ఉండల్లాగా ఉంటే అవి ఈ వేడి మీద మొత్తము మనం కలిపేసుకోవచ్చు అనమాట. పిండి మొత్తం ఇలాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి మీకు ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది గాలి కారిపోకుండా మూత పెట్టేసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు పప్పు chegodilu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీరు ఎంత సైజు చేసుకుంటారో దాన్ని చూసి ఒక బాల్ సైజుది తీసుకోండి. ఇప్పుడు కొన్ని శనగపప్పుల్ని మనం ముందుగా నానబెట్టి ఆరబెట్టి పక్కకు పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక పీట మీద కానీ మీరు కావాలంటే కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూడా చేసుకోవచ్చు. నేను చపాతీ పీట మీద వేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఎంత పెద్ద సైజులో కావాలో అంత సైజులోకి ఈ పప్పు మీద ఇలా దొర్లిస్తూ తర్వాత ఇలాగా మీరు రింగ్ లాగా చుట్టేసుకోవడము అంతేనండి. ఇంతకుముందు మన ఛానల్లో చెగోడి రెసిపీ చేశాను, చూడకపోతే ఎవరైనా చూడొచ్చు. దాంట్లో కూడా ఇలాగ చుట్టుకోవడం చాలా ఈజీ అండి, రింగ్ లాగా చుట్టుకోవడం అంతే. ఇంకొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. చేతిలో మీకు ఎంత సైజు కావాలో అంత సైజు చేసుకొని మిగతాది ఎక్స్ట్రా తీసేయండి. మిగతా ఇంకొకటి చేసినప్పుడు దాంట్లో యాడ్ చేసి చేసుకోవచ్చు. ఎంత సైజు చేసుకుంటారు దాన్ని చూసి పిండి ముద్దను తీసుకొని ఇలాగా పొడుగ్గా చేసుకొని ఇప్పుడు శనగపప్పుల్ని కొన్ని పీట మీద వేసుకొని ఇలాగ దొర్లిచ్చారనుకోండి, ఇలాగ రౌండ్ రౌండ్గా తిప్పితే అవి అతుక్కుంటాయి. ఇప్పుడు రౌండ్గా మీరు దీన్ని ఎడ్జెస్ని అటాచ్ చేసేయడం అంతేనండి. ఎంతో ఈజీ, చేతిలో పట్టుకొని కూడా ఇలా చేయొచ్చు. ఈ జాయింట్స్ ఉన్నాయి చూడండి, మంచిగా అతుక్కునేటట్టుగా చూసుకోండి, లేకపోతే ఆయిల్లో ఫ్రై అయ్యేసరికి విడిపోతాయి. ఇప్పుడు ఆయిల్ ఎంత వేడి మీద ఉండాలో చూడండి, చిన్న బాల్ సైజ్ చేసి చూడండి, ఇలాగ వేడిగా ఉండాలండి. అప్పుడే మీరు chegodilu ఒక్క వాయికి అంటే ఒక కొన్ని వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు. మనము వీటిని డబల్ ఫ్రై చేయాలి కాబట్టి కొన్ని వేసుకోండి. ఇప్పుడు చూడండి, ముందు వేసేటప్పుడు నురగలాగా వచ్చింది కదా, ఇవి నురగ కొద్దిగా తగ్గిన తర్వాత మెల్లగా ఒక్కొక్కటిగా టర్న్ చేయండి, లేకపోతే ఈ పప్పులన్నీ ఆయిల్లో విడిపోతాయి అన్నమాట. ఇవి కొద్దిగా గట్టి పడే వరకు మీరు మెల్లగా టర్న్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత నురగంతా తగ్గిపోయింది చూడండి. ఈ విధంగా ఉన్నటప్పుడు తీసేయండి. మనము వీటిని డబల్ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. బయట తెచ్చుకుంటే మనకు ఎలాగా క్రిస్పీగా ఉంటాయి అలాగ వస్తాయి. ఇప్పుడు ఇంకొక బ్యాచ్ కూడా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత, నురగంతా తగ్గిన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేసి కలిపేసి రెండు కలిపి ఫ్రై చేసుకుంటే అవి కూడా ఫ్రై అవుతాయి, ఇవి కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఈ చెగోడి రెసిపీలు అన్నీ అలాగే చేసుకోవాలండి. రెండు డబల్ ఫ్రై చేసుకుంటేనే ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు చూడండి, మనము అవి కూడా కలిపి ఈ రెండింటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నురగంతా తగ్గి మీకు తెలిసిపోతాయండి. కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, పప్పుది కలర్ కూడా చేంజ్ అవుతుంది, ఇవి కూడా క్రిస్పీగా తెలిసిపోతాయి. అప్పుడు అలాంటప్పుడు మీరు తీసేయండి. వీటిని తీసిన తర్వాత ఒక చిల్లులు గిన్నెలో వేసుకొని పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే chegodilu అన్నవి కొంచెం ఆయిల్ పీల్చుకుంటాయి. కిందకు ఒక ప్లేట్ పెట్టుకున్నారనుకోండి, ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ ఉంటే ఆ ప్లేట్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటున్నాను. కొన్ని వేసుకోండి, మనకు మళ్ళీ ఫ్రై చేసుకోవడానికి ప్లేస్ ఉండేటట్టుగా. మళ్ళీ ఇంకొక బ్యాచ్ కూడా దీంట్లోనే ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. రెండింటిని కలిపి ఫ్రై చేసేటప్పుడు అందులో ప్లేస్ సరిపోకపోతే ఇవి మంచిగా ఫ్రై అవ్వవు. అది చూసుకొని మీరు ఫ్రై చేసుకుంటే ఈ chegodilu అన్నవి ఈజీగా బయట తెచ్చుకునే అవసరం లేకుండా పప్పు chegodilu టేస్టీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది చూడండి, మన chegodilu రెడీ అయిపోయినాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకు ఒకటి తీసి చూపిస్తాను చూడండి. గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ రోజుకి వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.